తీసుకెళ్ళడానికి పనికిరాని చాపరు పైలట్ ఎలా తీసుకెళ్ళిపోయి అక్కడ ల్యాండ్ చేశాడు? ఒకసారి ఆలోచించండి. దీని మీద కూడా సమగ్రంగా దర్యాప్తు చేస్తున్నాం.
అది కాదు మేడం, ఇదే ఫస్ట్ ఇన్సిడెంట్ కాదు కదా మేడం. పదే పదే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా పోలీసుల మీద విమర్శలు చేస్తానే ఉన్నాడు. YCP నాయకులు
జగన్మోహన్ రెడ్డికి చుట్టూను తొమ్మిది వందల మంది, ఐదు సంవత్సరాలు ఎలా అయిపోయిందంటే చుట్టూ తొమ్మిది వందల మంది పోలీసులు, రెండు వేల మంది పోలీసులు, పరదాలు, ఇవి ఐదు సంవత్సరాలు అలవాటు అయిపోయాయి. పాపం ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత, పులివెందుల ఎమ్మెల్యే అయిన తర్వాత పోలీసుల మీద బెంగ కొద్ది మాట్లాడుతున్నారో ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం క్లియర్గా చెప్తున్నానండి, పోలీసులు మాట్లాడితే పోలీస్ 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 అని పోలీసుల మీద దుమ్మెత్తి పోయడం అనేది మంచిది కాదు. నేను అందుకే చాలా క్లియర్గా ఎంతమంది పోలీసులు పెట్టాం ఈ రోజుకి అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి వాళ్ళ భార్యకి సెక్యూరిటీ ఇస్తున్నాం, వాళ్ళ తల్లి గారికి సెక్యూరిటీ ఇస్తున్నాం, వాళ్ళ చెల్లికి సెక్యూరిటీ ఇస్తున్నాం. మేము ప్రతిపక్షంలో ఉండేటప్పుడు బ్రాహ్మణి గారికి సెక్యూరిటీ తీసేశారు, లోకేష్ గారికి సెక్యూరిటీ తీసేశారు, చంద్రబాబు నాయుడు గారికి సెక్యూరిటీ తగ్గించేయమని చెప్పి తగ్గించేస్తే మేము మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్లో మా మళ్ళీ విషయం చెప్పి ఆయనకి మళ్ళీ ఆయన సెక్యూరిటీ పెంచుకోవాల్సిన అవసరం వచ్చింది.
అంటే ఇప్పుడు చంద్రబాబు సీఎం కదా, ఎంతమంది సెక్యూరిటీ ఉంటారండి ఆయన?
ఎవరికండి?
చంద్రబాబు ఒక ప్రాంతానికి ఆ, కాదు కదా, చంద్రబాబు ఒక ప్రాంతానికి పర్యటనకి వెళ్ళినప్పుడు ఎంతమంది మొత్తం ఉంటారు పోలీసులు?
ఆయన జెడ్ ప్లస్ సెక్యూరిటీ అండి. ఆయన యాక్చువల్గా ఒక సీఎం సెక్యూరిటీకి వెళ్తే మొత్తం చుట్టుపక్కల ఉన్న ఎస్పీని వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుని అక్కడ సిచ్యువేషన్ బట్టి ఒకవేళ బహిరంగ మీటింగ్ అనుకోండి, ఇంచుమించు ఒక వెయ్యి మంది వరకు మేము డిప్లాయ్ చేస్తాం. అదే చిన్న మీటింగ్ అనుకోండి, చుట్టుపక్కలంతా జాగ్రత్తగా చేసుకుని. ఈ మధ్యన మీరు అబ్జర్వ్ చేశారో లేదో, చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర కూడా సెక్యూరిటీ తగ్గించి డ్రోన్స్ సర్వేలెన్సెస్ మేము పెట్టుకున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఎక్కడైనా డ్రోన్స్ సర్వేలెన్సెస్ పెట్టుకుంటున్నాం, సీసీ కెమెరా సర్వేలెన్సెస్ పెట్టుకుంటున్నాం. అంటే ఫిజికల్గా పోలీసింగ్ చేసే బదులు ఇన్విజిబుల్ పోలీసింగ్ కూడా మేము దృష్టి పెట్టి చేస్తున్నాం.
అంటే ఒక సీఎం సెక్యూరిటీ తగ్గించి ఒక మాజీ సెక్యూరిటీ పెంచుతున్నారు అంటే కారణం
మేడం గారు, ఇప్పుడు YCP హయాంలో మేడం గారు
పెంచలేదండి. దయచేసి మీరు అదే నేను ఇందాక కూడా చాలా క్లియర్గా చెప్పాం, మీకు దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. అక్కడున్న సెన్సిటివిటీ బట్టి, అక్కడున్న పరిస్థితులను బట్టి, అక్కడ కంపల్సరీ మాకు వచ్చిన, ఇందాక మీరు అడిగారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందా లేదా అని అడిగారు. మాకున్న రిపోర్ట్ను బట్టి ఎక్కువ మందిని కొంచెం మొబిలైజ్ చేస్తున్నారు, డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నారు కాబట్టి అక్కడ ఏదైనా గలాటా సృష్టించడానికి రెడీ అవుతారు. ఎందుకంటే మాకు పూర్వపు అనుభవం ఉందబ్బా. గొడ్డలికత్తి మొదలైంది, తర్వాత కోడికత్తి వచ్చింది, తర్వాత గులకరాయి వచ్చింది, ఇప్పుడు హెలికాప్టర్ వస్తుంది మేము కనుక చూసుకోకపోతే.
మీరు పదకొండు వందల మందిని పెట్టామంటున్నారు మేడం.
అంటే భవిష్యత్తులో ఇటువంటి ఏమైనా ఆపుతారండి ఆయన
సో వాళ్ళు భద్రతా వైఫల్యం అంటున్నారు. మీరు పదకొండు వందలు
వాళ్ళు అంటారబ్బా, వాళ్ళు నేను అందుకే క్లియర్గా చెప్పాను, నేను చాలా క్లియర్గా ఎంతమంది పోలీసులు పెట్టాము, ఎంతమంది పోలీసులు ఎక్కడెక్కడ పనిచేశారు, అదేవిధంగా ఎంతమంది పోలీసులు వీళ్ళు కొట్టి లోపలికి వచ్చారు, అన్నీ కూడా సీసీ కెమెరాస్లోని డ్రోన్స్లోని అన్నీ క్లియర్గా ఉన్నాయండి. ఒక అది మాత్రం నిజం. ఎవరైనా పోలీసులు కొట్టిన సందర్భంగానే అక్కడికి మా భద్రతా వలయంలోకి ఇంచుమించుగా ఆ చాపర్ దగ్గరికి వచ్చిన వాళ్ళందరి దగ్గర అందరి డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయి.
మేడం గారు, ఇప్పుడు YCP హయాంలో ట్రాఫిక్ అనేది హైవే రోడ్లో గంటల కొద్దీ విఐపీస్ వస్తే ఆపేసేవారు.
అది కాదమ్మా, భవిష్యత్తులో
చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేశారు. మీరు కూడా విమర్శించారు అప్పట్లో. సేమ్ అదే ప్రాబ్లం ఇప్పుడు రిపీట్ అవుతుంది.
షాపుల దగ్గరికి వచ్చిన వాళ్ళు YCP వాళ్ళు కాకుండా బయట వాళ్ళు ఉన్నారు మేడం.
పవన్ కళ్యాణ్.
సార్ సారీ, ఈ విషయంలో మీకు కూడా నేను క్లారిటీ ఇవ్వాలి. నిన్నే చాలా క్లియర్గా సిపి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టున్నారండి. మేము ఏదైతే అది ఇమీడియట్గా అక్కడ నిజమా కాదా ఏంటి విషయం అని చెప్పేసి మేము చాలా ట్రాన్స్పరెన్సీగా మేము దాన్ని ఎంక్వైరీ చేసుకున్నాము. అసలు యాక్చువల్గా డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కానీ నేను నేను ప్రత్యక్ష సాక్షి. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వన్ సిగ్నల్ ఆపుతారండి, అంతే, వన్ సిగ్నల్.